రాజమహేంద్రవరంలో కేబుల్ ఆపరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి మద్దతుగా నిలవాలని, వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని రాజమహేంద్రవరం ఎంపీ, వైఎస్ఆర్సీపీ సిటీ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మార్గాని భరత్రామ్ అన్నారు. స్థానిక రౌతు తాతాలు కళ్యాణ మండపంలో రాజమండ్రి కేబుల్ ఆపరేటర్ల ఆత్మీయ సమావేశం బుధవారం జరిగింది. రాజమండ్రి కేబుల్ ఆపరేటర్ల అసోసియేషన్ అధ్యక్షుడు ఇసుకపల్లి శ్రీనివాస్, ఇతర ప్రతినిధులు నండూరి సుబ్బారావు, తాళం శ్రీను, వాసంశెట్టి గణేష్, గార్లపాటి సూర్యనారాయణ, పంపన శ్రీను, వాకచర్ల కృష్ణ తదితరుల ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. సిటీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మార్గాని భరత్తో పాటు రూడా చైర్మన్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, పరిశీలకుడు రావిపాటి రామచంద్రరావు హాజరయ్యారు. వారు మాట్లాడుతూ కేబుల్ ఆపరేటర్ల సమస్యలను సీఎం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించేందుకు చర్యలు చేపడతామన్నారు. కేబుల్ ఆపరేటర్లు, వారి కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలవాలని కోరారు. ఈ సందర్భంగా పలువురు కేబుల్ ఆపరేటర్లు వారి సమస్యలను భరత్రామ్ దృష్టికి తీసుకుని వచ్చారు. కేబుల్ ఆపరేటర్ల సమస్యలన్నింటినీ పరిష్కరించేలా చొరవ తీసుకుంటామన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించేలా విస్తృతంగా ప్రచారం చేయాలని విజ్ఞప్తి చేశారు.
ఈ వ్యవస్థ ఇంకా బతికి ఉంది అని అంటే అది కేవలం ప్రస్తుత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఉండింది అనేది ప్రతి ఒక్కరూ ఒక్కసారి గుర్తుకు చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు. పూర్తి స్థాయిలో ఆల్రెడీ ఆపరేషన్లో ఉంది, పూర్తి స్థాయిలో ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అందరికీ కూడా ఐపీ నంబర్స్ ఇప్పించి మీకు అందులోనే ఇన్సూరెన్స్ కూడా కవర్ అయిపోతుంది. జనరల్గా 400 రూపాయలు మనం ఈఎస్ఐ సబ్స్క్రిప్షన్ నెల నెల కడితే నాకు తెలిసి ప్రమాదవశాత్తు ఏదైనా ఘటన జరిగితే 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. 450 అనుకుంటా, 10 లక్షల రూపాయలు. ఆ 450 రూపాయలు కడితే సుమారుగా నాకు తెలిసి 9,000 రూపాయలు మంత్లీ మంత్లీ పెన్షన్ కూడా ఆ ఈఎస్ఐ ద్వారా ఉంది. సో నేనేం చేస్తానంటే రేపు అంత సవ్యంగా జరిగి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఆ ఈఎస్ఐ అధికారులతో ఒక జాయింట్ మీటింగ్ మీతో పెట్టిస్తాను. లేదు ఆ శ్రామిక భవన్లో ఒక క్యాబిన్ ఇవ్వాలా, లేని పక్షంలో ఏదైనా ప్రత్యేకమైన స్థలం ఇవ్వాలా అనే దానిపైన మీతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుందాం. ఏది ఏమైనప్పటికీ కూడా గత ప్రభుత్వాలకి ఇప్పుడున్న మన పరిపాలనకి తేడా ఏంటనేది మన కంటికే కనబడతా ఉంది. నాకు 5 సంవత్సరాల అవకాశం ఉంది, నాకు తెలివితేటలోనే కెపాసిటీ ఉంది. ఇవాళ కాకపోతే రేపైనా ఒక ఇండస్ట్రీ పెట్టుకుంటాను. మీరు నాకు ఎంతైతే ఇచ్చారో నేను ఆ డబ్బులు మీకు మళ్ళీ రీబ్యాక్ చేస్తానని ఆ ఒప్పందం మీద ఇవాళ నేను రాజకీయం చేస్తాను.
ఈ వైర్ కటింగ్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. స్టాఫ్ కానీ ఇది కానీ చాలా రోజుల తరబడి మన వ్యాపారంలో ఈ వైర్ కటింగ్ ఎక్కువ జరగడం వల్ల మనకి కస్టమర్లు చిరాకు వచ్చే డిష్ వెళ్ళిపోతున్నారు. అంచేత ఇవాళ ప్రధానంగా మన అందరం ముక్తకంఠంతో వైర్ కటింగ్ సమస్య అనగానే అందరూ కూడా ముక్తకంఠంతో ఆయనకి దీని మీద ఆలోచించాలి అన్నది ఒకటి చెప్పండి ఒకటి. ఎందుకంటే మన అందరం మీరందరూ కూడా ఒకసారి గట్టిగా అడిగితేనే వాళ్ళకి ఇది ఒక సమస్య కింద గుర్తుంటుంది. దాని గురించే మనకి. అలాగే ఏబీ ఫైబర్ వచ్చినప్పుడు ఒక రకంగా ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు ఉండి ఇంకో రకంగా ఇబ్బంది పడుతుంది. ఏంటంటే మనకి నెలకి బాక్సు అతను కూడా తీసుకెళ్ళిపోయాడు, తీసుకెళ్ళిపోయిన బాక్స్ 60 రూపాయలు కట్టమంటున్నాడు. ఈ 60 రూపాయలు కట్టడం అనేది పెద్ద సమస్య కింద తయారైంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అస్తమానం ఏబీ ఫైబర్ కూడా ఈ వైర్ కటింగ్ వల్ల ఆగిపోతాం. ఇటు గవర్నమెంట్ వ్యవస్థ కూడా ఈ వైర్ కటింగ్లో సెక్యూరిటీ ఉండట్లే. అది కూడా మనం కంపల్సరీగా దీంట్లో చూడవలసిన పరిస్థితి.
ఈ ఎలక్షన్లో ఎమ్మెల్యే కింద నిల్చున్నవారు కానీ, అలాగే ఎంపీ కింద పోటీ చేసేవారు కానీ మన సంఘీభావం తెలిపి, అలాగే మన సాధక బాధకాలు ఏమున్నా కానీ వాళ్ళకి చెప్పుకుంటే దాని మీద ఎమ్మెల్యే అయినటువంటి భర్త గారు, అలాగే ఎంపీగా ఉంటున్నటువంటి మన గూడూరు శ్రీనివాసరావు గారు మన సమస్యల మీద స్పందిస్తూ రేపు వచ్చే మన ఇదే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అలాగే ఎంపీ గారి ద్వారా కానీ, అలాగే మన ఎమ్మెల్యే గారి ద్వారా మన కేబుల్ ఆపరేటర్లకి కావాల్సిన సమస్యలను తీసుకోవడానికి ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశంలో మీకేమన్నా ఇలాగే ఉండిపోయి ఈ మీ ప్రభుత్వం వస్తే ఇది చేయాలని కానీ ఏదైనా ఉంటే ప్రతి ఒక్కరు తెలియపరచడం జరిగితే దాని మీద ఈ అభ్యర్థులు స్పందించడం, ఫ్యూచర్లో వాళ్ళు ఎమ్మెల్యే కింద ఎంపీ కింద అయిన తర్వాత మన కోరికలు తీర్చడం, మన సమస్యలు పరిష్కరించడం జరుగుతుందని చెప్పేసి మన పెద్దల ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎంపీ గారు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు రౌతు వెంకటేశ్వరరావు గారికి మన సాధక బాధకాలంతా కూడా మొత్తం తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సాధక బాధకాలు ఇక్కడ వాళ్ళకి వివరించి వాళ్ళ దగ్గర మన హామీలు పొంది ఫ్యూచర్లో రేపు వచ్చే దాంట్లో మళ్ళీ ఇదే ప్రభుత్వం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మనం అంతా కూడా ఏకతాటిగా మన ఎమ్మెల్యే అభ్యర్థి భరతరామ్ గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి గూడూరు శ్రీనివాసరావు గారికి మన సాయశక్తుల మన కస్టమర్స్ కానీ ఎవరికైనా మనం చెప్పి.
సమాజంలో పోషిస్తున్నారు. అటువంటి మీకు ఇవాళ నేనైతే చాలా సందర్భాల్లో భయపడుతుంటాను. ఎలక్ట్రికల్ పోల్స్ అక్కడ ఉన్న చోట్ల కూడా మీరు కేబుల్ రన్ చేసే చోట ఏమైనా ఎప్పుడైనా ప్రమాదం జరుగుతుందేమో, ఒకవేళ ఏంటి పరిస్థితి పాపం అప్పుడప్పుడు చాలా భయం కలుగుతుంటుంది. అది ఎప్పుడు చెప్తున్నాను భరత్ గారికి, వీళ్ళందరికీ ఇన్సూరెన్స్ కానీ, ఈఎస్ఐ సౌకర్యం కానీ, అలాగే వీళ్ళకు ఉన్నటువంటి అసోసియేషన్ భవనం ఇవాళ ఒక మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటే ప్రజలకు మేలు జరుగుతుండటానికి ఇవాళ రాజమండ్రిలో అభివృద్ధిని మీరు అందరూ చూసుంటారు. ఏ పక్కకి వెళ్ళినా కూడా ఒక అభివృద్ధి, ఆ అభివృద్ధిలో ప్రధాన పాత్రధారులు మార్గాని భరత్ గారు. అలాంటి అభివృద్ధిలో మీకు రాబోయే రోజుల్లో ఒక మంచి భవనం రావాలన్నా, నేనైతే కొత్తగా ఈఎస్ఐ హాస్పిటల్ 100 కోట్లతో కడుతున్నారు, వీళ్ళకి ఈఎస్ఐ కనెక్టెడ్ ఏ విధంగా చేస్తారు? వాళ్ళు ఏం చేస్తారంటే మనిషికి ఏంటంటే ఆరోగ్యం, విద్య అన్నీ కావాలి. అటువంటి హాస్పిటల్ కనెక్షన్ కానీ వాళ్ళ అసోసియేషన్ బిల్డింగ్ ఇవన్నీ కొన్ని సమస్యలు ఉన్నాయి, తప్పనిసరిగా చేయాలి. అలాగే మీకు ఇబ్బంది కలిగిస్తున్న సమస్య ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొందరు నా మిత్రులు చెప్పారు, పోల్ ట్యాక్స్ అనేటువంటిది ఒకటి చాలా ఇబ్బంది కలిగిస్తుందని మాకు ఈ పోల్ ట్యాక్స్ సంబంధించింది. ఇటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవ్వాలంటే పనిచేసే వ్యక్తి కావాలి.
ఏంటనే ఆ హామీ పత్రం కింద మీకు ఆ పాంప్లెట్ వెనకాల ఇస్తున్నారు. దయచేసి భరత్ గారు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అనేది కూడా మీకు స్పష్టంగా వివరించారు. దీని గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం ఎంతవరకు మనం సేఫ్ సైడ్లోకి వచ్చాము, రాకముందు ఎంతవరకు ఇది అయ్యాము అన్నది కూడా ఏపీ ఫైబర్ అన్నది ఫస్ట్ మనం వచ్చినప్పుడు ఓన్లీ ల్యాండింగ్ కింద పాత గవర్నమెంట్ మనం తీసుకొచ్చింది. దీనికి వచ్చిన తర్వాత మన ఆపరేటర్ ఈ రోజు ఉన్నామంటే కారణం కూడా ఈ ప్రజెంట్ గవర్నమెంటే. లేదంటే ఆపరేటర్ వ్యవస్థ దగ్గర ఓన్లీ మామూలు కేబుల్ అన్నది ఉండదు, ఓన్లీ ఏపీ ఫైబర్ అన్నది ఒకటి దాంతో మనం ఆపరేట్ చేసుకోవాల్సి వచ్చాము. ఎందుకంటే అది ట్రిపుల్ ప్లే, దానికి ఉన్న ఫెసిలిటీస్ అలాంటివి కాబట్టి. ఇప్పుడు దాన్ని ఏంటంటే మన వ్యాపారాన్ని మనం అభివృద్ధి పరుచుకుంటూ ఈ యొక్క గవర్నమెంట్కి మనం సపోర్టు చేసుకుంటూ భరతరామ్ గారిని మళ్ళీ మనకి ఎమ్మెల్యే కింద రప్పించుకోవాలనే ఉద్దేశంతో మన ఆపరేటర్ అందరూ కూడా ఎంతైనా పనిచేయవలసి ఉందని చెప్పేసి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.